కల్లుగీత కార్మిక సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర వర్క్ షాప్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అమరుల యాదిలో జరగబోయే సామాజిక చైతన్య యాత్ర కోసం చర్చించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల వెంకటరమణ మాట్లాడుతూ రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల మంది కల్లుగీత కార్మికుల సభ్యత్వం పొందారని, కానీ ఇప్పటి వరకు ఇరవై వేల మందికే సేఫ్టీ కిట్లను పంపిణీ చేశారని ఆయన తెలిపారు.
రెండు లక్షల మందికి పంపిణీ చేయడానికి పదేళ్ల కాలం పడుతుందా అని ప్రశ్నించారు. ప్రభుత్వం గీతా కార్మికుల ప్రాణాలను కాపాడాలని ఆయన కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా రోజు ఏదో ఒక ప్రాంతంలో కల్లు గీతా కార్మికుడు ప్రమాదాలకు గురవుతున్నారని, ఈ ప్రమాదాల నివారణకు తక్షణమే సేఫ్టీ కిట్లను పంపిణీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. గీతా కార్మికుల సంక్షేమాన్ని ప్రభుత్వం పట్టించుకోకుండా కల్తీ కళ్ళ అంశాన్ని తెరపైకి తీసుకువస్తుందన్నారు. ప్రకృతి పానీయాన్ని అందించే గీతా కార్మికులు చనిపోతే ప్రభుత్వం పట్టించుకోకపోగా కల్తీ కళ్ళ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి కార్మికులను వేధింపులకు గురిచేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. కల్తీ కళ్ళ వ్యాపారం చేసేవారిని శిక్షించాలి, దానికి తాము సంపూర్ణ మద్దతిస్తామన్నారు. హైదరాబాద్లో కొంతమంది గౌడ కులస్తులు కల్తీ కళ్ళు వ్యాపారం చేయడం వల్ల మంచి కళ్ళు అమ్మే వారిపై చెడు ప్రభావం పడుతుందన్నారు. కల్లు గీతా కార్మికుల సమస్యలపై ఆగస్టు రెండు నుండి పద్దెనిమిదవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా యాత్రను చేయడంతో పాటుగా కార్మికుల వద్దకు వెళ్లి సేఫ్టీ కిట్లపై అవగాహన కల్పించడంతో పాటుగా కల్తీ కళ్ళు నిరోధానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, గీతా కార్మికుల పెన్షన్ తదితర సమస్యలపై పద్దెనిమిదవ తేదీ తర్వాత భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.
కల్లుగీత కార్మికులు రాష్ట్రంలో వృత్తి మీద రోజు రోజు వృత్తి చేసేవాళ్ళు తగ్గుతూ ఉన్నారు. ముఖ్యంగా వృత్తిని ఆధునీకరణ చేసే దాంట్లో, మార్కెట్ కళ్ళుకు మార్కెట్ సౌకర్యం కల్పించే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇవాళ వృత్తిని రక్షించాలి. ప్రకృతి పానీయం అనేక రకాల సూక్ష్మజీవులు ఉన్న కళ్ళుని ఒక ముప్పై నలభై అడుగుల ఎత్తులో పైకి అతి ప్రమాదకరమైన వృత్తి, గీత కార్మికుడు నేను చస్తున్నా ఈ వృత్తి చేసుకుంటూ అని ప్రజల్ని కాపాడటానికి ఆరోగ్యంగా ఉంచే గీత కార్మికుడికి సంక్షేమం కానీ, ఆ మార్కెట్ కళ్ళుకు మార్కెట్ కానీ, కూల్ డ్రింక్స్ శీతల పానీయాన్ని రద్దు చేసి కళ్ళు కళ్ళు నుంచి స్వచ్ఛంగా వచ్చే నీరాని తాటి ఈత ఉత్పత్తుల్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు గీత కార్మికులకి, వారి పిల్లలు చదువుకొని నిరుద్యోగంగా ఉన్న యువతీ యువకులకు ఉపాధి కల్పించే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. ఇవాళ బడా కాంట్రాక్టు కార్పొరేట్ శక్తులకే నందనం ఇవాళ ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ యాదాద్రి భువనగిరి జిల్లా నందనంలో తాటి ఈత ఉత్పత్తుల కేంద్రం ప్రారంభ నిర్మాణమై అందులో మిషన్ తుక్కుబట్టే పరిస్థితి ఉన్నది. ఇవాళ గతంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నందనంలో నాలుగెకరాల భూమి తీసుకొని అక్కడ మాచర్ల జగన్నాథం కార్పొరేషన్ టాడీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న కాడ నుంచి ఇప్పటివరకు నందనం ఆ భూమి కానీ కోట్లాది రూపాయలు అక్కడ వెచ్చిస్తున్నారు. గీత కార్మికులకి, గీత కార్మికుల యువతి యువకులకి ఉపాధి అవకాశాలు కల్పించే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం వెనకంటే ఉంది. ఇవాళ వృత్తిని రక్షించే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు, భక్షించే దాంట్లో ఉన్న తప్ప మరొకటి కాదు. ఇవాళ సేఫ్టీ కిట్లు రాష్ట్ర వ్యాప్తంగా వృత్తి చేసే వాళ్ళని రక్షించాలంటే సేఫ్టీ కిట్ ఇవ్వాలి.
కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో గీతా కార్మికులకు ఉపాధి, ప్రమాద నివారణకు చర్యలు అనేటువంటి అంశం పైన రాష్ట్ర వర్క్షాపు నిర్వహించడం జరిగింది. ఈ వర్క్షాపులో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలో ఉన్నటువంటి సంఘ నాయకులంతా కూడా హాజరయ్యారు. మేమంతా కూడా ఉపాధి ఎలా కల్పించాలి, ప్రమాదాలను ఎట్లా నివారించాలనేటువంటి ఈరోజు చర్చ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఐదు లక్షల కుటుంబాలు కల్లుగీత వృత్తిపై ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి. వీరికి ఉపాధి కల్పించాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం పైన ఉంది. ఇవాళ చీప్ లిక్కర్ రావడము, అలాగే బెల్ట్ షాపుల వల్ల శీతల పానీయాలు, థమ్సప్, కోకోకోలా ఇట్లాంటివన్నీ కూడా గ్రామీణ ప్రాంతానికి రావడం వల్ల కల్లుగీత వృత్తి దెబ్బతింటా ఉంది. వృత్తిలో ఉపాధి పోయేటువంటి పరిస్థితి ఉంది. అందుకని మేము అడుగుతున్నాం, అది కొంతమంది కార్పొరేట్ సంస్థలు, ధనవంతులు తయారు చేసేటువంటి ఆ పానీయాలని గ్రామీణ ప్రాంతం వరకు తీసుకొచ్చి మా ఉపాధి దెబ్బతీస్తూ ఉన్నారు. దానివల్ల ఆరోగ్యానికి నష్టము అయినప్పటికీ ప్రజలకి అందించేటువంటి మార్గంలో ప్రభుత్వం ఉంటుంది. కానీ ప్రకృతి పానీయము, ఆరోగ్యానికి మంచిదైనటువంటి కళ్ళుని ప్రజలకు అందకుండా చేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం ప్రచారం చేసి ప్రకృతి పానీయాన్ని తాగాలని చెప్పి ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానివల్ల ఆ పానీయాల వల్ల నష్టమేంటి అనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అట్లాగే ఎక్స్రేషియోకు సంబంధించి తాడి చెట్టు మించి పడి వికలాంగులైనటువంటి వాళ్ళు, చనిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఎక్స్రేషియో ఇవ్వట్లేదు. రాష్ట్రంలో చూస్తే ఏడు వందల పది మంది చెట్టు మీద నుంచి పడ్డారు. దీంట్లో నూట ముప్పై మంది చనిపోయారు, నూట ఇరవై మంది శాశ్వత వికలాంగులైనరు. అంటే మంచంలో నుంచి లేవలేనటువంటి పరిస్థితి, కాళ్ళు చేతులు ఇరిగి నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకి ఎక్స్రేషియో ఇవ్వాలి. సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉంచుతున్నారు, వీళ్ళకి ఎక్స్రేషియో ఇవ్వడం లేదు. కానీ వీళ్ళు చెట్టు మించి పడ్డటువంటి వాళ్ళని కనీసం పరామర్శ కూడా ఈ ప్రభుత్వం చేయట్లేదు. జూపల్లి కృష్ణారావు గారు మాకు మంత్రి, ఎక్సైజ్ మినిస్టర్, మొన్న హైదరాబాదులో కల్తీ కళ్ళు జరిగితే ఒక చనిపోయిందంటే హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించారు.